జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
డిసెంబర్ మాసమైనటువంటి 12వ నెలలో చివరి 16 నుండి 31వ తారీఖు వరకు, 16వ తారీఖు సోమవారము పాడ్యమితో మొదలుకొని 31వ తారీఖు మంగళవారము పాడ్యమితో ముగిసేటటువంటి ఈ అర్ధమాస కాలంలో కుంభరాశి జాతకులైనటువంటి స్త్రీ పురుషులు కలిగినటువంటి వారికి ఈ అర్ధమాస రాశి ఫలిత ప్రభావాలు ఎలా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ఈ రాశి కలిగిన వారికి ఈ మాసం చివరిలో ఈ 16 నుంచి 31 తిథుల వరకు కూడా కుటుంబీకుల్లో ఉన్నటువంటి ఇంట్లో వాళ్ళ వలనో, లేకపోతే వ్యక్తిగత జీవితంలో ఉన్నటువంటి కొన్ని పర్సనల్ విషయాల వలనో, కుటుంబ సభ్యుల వలనో కాస్త ఆందోళనకి, ఆవేశానికి, చీటికి మాటికి కాస్త కోప్పడేటటువంటి పరిస్థితులు ఎక్కువగా తయారయ్యేటటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. ఒక్కొక్కరు యుక్త వయసులో ఉన్నటువంటి వారైతేనేమో వారు ఇష్టపడినటువంటి వారి మధ్య కొన్ని చికాకుల సమస్యలు రావటం వలన మైండు చదువు మీద, ఉద్యోగం మీద సరిగా పెట్టకపోవటం, పెద్దవాళ్ళలో ఉన్న వారైతే పిల్లల వలన, ఇంట్లో భార్య వలన, కుటుంబంలో పరిస్థితులు ఎంత చెప్పినా సరిగా అర్థం చేసుకోకపోవటం వలన అని ఆ పరంగా వాళ్ళ మీద కాస్త చిరాకు, కోపము, ఆందోళన, ఆవేదన చెందటము, తర్వాత మీ కుటుంబ సభ్యులే మీకు కాస్త ఎదురుగా దురుసుగా ప్రవర్తించటము, మీకు వ్యతిరేకంగా మాట్లాడటం వలన కూడా శాంతం తగ్గిపోయి కాస్త ఆందోళన పెరిగి కోపం వ్యతిరేకంగా ఎక్కువగా మారేటటువంటి ప్రమాదము ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి జరుగుతుందని మాత్రం తప్పకుండా తెలియపరచవచ్చు. అదేవిధంగా మీరు కుటుంబీకులతో మాట్లాడేటటువంటి అంశాలలో కానీ, కుటుంబీకులు మీతో నడిచేటటువంటి విషయాలలో కానీ, ఏదైతే మీ తొందరపాటు వలన మీరు ఉద్రిక్తతగా ఉండటం వలన అది కాస్త గోటితో పోయే సమస్య, అది చాలా గొడవల వరకు వెళ్ళేటటువంటి ప్రమాదాలు కూడా జరుగుతాయి. కాబట్టి ఇంట్లో కుటుంబ సభ్యులతోనైనా, పిల్లలతోనైనా, మీ కన్న బిడ్డలతోనైనా, భార్యతోనైనా వీలైనంత వరకు సామరస్యంగా, నిదానంగా సమస్యని పెరగకుండా ఏం చేయగలిగితే సమస్య తగ్గుతుందా, ఈ సమస్య పెంపొందించుకోకుండా ఉండాలంటే మనం ఎలా నడుచుకోవాలి అనే తీరుని మైండ్లో పెట్టుకొని నడుచుకోవటము ఈ సమయకాలంలో చేయాల్సిన అతి ముఖ్యమైనటువంటి విషయం.
అలాగే భార్యాభర్తల మధ్య కూడా కొన్ని చిన్న చిన్న వ్యతిరేకతలు గత కొంతకాలంగా జరుగుతున్నవి కూడా ఈ మధ్యకాలంలో మీకు ఉన్నటువంటి కుటుంబ బాధ్యతల వలన అన్యోన్యత అభిమానం ఏర్పడినప్పటికీ కూడా కొన్ని మధ్యలో మిస్అండర్స్టాండింగ్లు రావటం, మాట మాట పట్టింపులు రావటం, ఈ తరహా సంబంధించినవి కూడా తరచూ జరిగే ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి దాంట్లో కూడా మీరు కాస్త జాగ్రత్తగా వర్తించడం మంచిది. ఎక్కువగా శారీరక శ్రమకు సంబంధించినటువంటి కష్టపడి ఎంత పని చేసినప్పటికీ ఫలితం అనేది కొద్దిగా తక్కువగా ఉండటము, ఆర్థిక పరిస్థితులు అనేవి మీరు ఆశించినటువంటి అంత ఫలితాన్ని చూపించుకోలేకపోవటము, గతంతో పోలిస్తే ఈ సమయకాలంలో మీకు కొంచెం చిరాకుగా, ఇరకాటకంగా, ఏ పని కూడా సక్రమంగా పట్టిన వెంటనే పూర్తి కాకపోవటము, అంతా సగం సగం ఆందోళనతో కూడినటువంటి వ్యవహారాలు, విధానాలు నడవటము, ఈ తరహా సంబంధించిన పనులు కూడా మీకు అధికమయ్యేటటువంటి మార్గాలు కూడా జరుగుతున్నాయి. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారు ఆరోగ్య సంబంధించినటువంటి పనుల్లో కూడా కొన్ని విభిన్నమైనటువంటి భంగములు, అంటే ఏదైతే అనారోగ్య పరిస్థితులు కొంత భంగపాటు పడేటటువంటి ప్రమాదకరమైన విషయాలు, మందులు, సిజేరియన్ కేసులు, హాస్పిటల్ అడ్మిట్ అయ్యేవి, ఈ తరహా సంబంధించిన ప్రమాదాలు కూడా ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలంలో తరచూ ఎక్కువగా ఇన్ఫెక్ట్ చూపించేటటువంటి ప్రమాదం ఉంది. దాని వలన పెద్దగా మీరు ఆందోళన పడాల్సిందేం లేదు. కానీ కాకపోతే ఏదైనా ఆరోగ్యానికి సంబంధించినటువంటి చిన్న చిన్న విషయాలను కూడా అప్రమత్తంగా ఉంచుకోవాలి. అది ఏదైనా వస్తే దాన్ని వీలైనంత తొందరగా మీరు కేర్ తీసుకోగలిగే ప్రయత్నాలు చేసుకుంటే మంచిది. అలాగే ఈ రాశి కలిగిన వారికి స్త్రీలలో, పురుషులలో కొంత ఆర్థిక పరిస్థితులు, ధనం సరిగ్గా చేతులు నిలబడలేకపోవటము, కష్టపడిన దానికి సరైన ఫలితం అందకపోవటము, ఆర్థికంగా మనం ఒకరి దగ్గర రుణాలు చేయకూడదు అనుకుంటూ కూడా ఏదో ఒక రుణం చేయాల్సిన పరిస్థితి రావటం, కట్టాల్సిన రుణాలేమో సరిగా కట్టలేకపోవటము, వ్యాపారాలలో కూడా పెద్దగా లాభసాటిగా లేక దేనికి దానికి వచ్చేదానికి పోయేదానికి సరిపోవటం, ఆ రెంట్లు కిరాయిల మందం మాత్రమే వ్యాపారాల్లో జరగటము, ఉద్యోగంలో కూడా నూతన ప్రయత్నాలు చేద్దామని మనసులో ఉన్నప్పటికీ ఆ ఉద్యోగానికి సంబంధించిన స్థితిగతుల మీద సరిగ్గా ఆర్థిక స్థితిగతి ప్రభావం పడటం వల్ల కొంత ఏదైనా ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి బదిలీలు అవ్వాలన్నా, ఉద్యోగం ట్రాన్స్ఫర్ అవ్వాలన్నా, ఇంకో కొంచెం ప్రమోషన్ కోసం సాధించాలన్నా సరైన ధైర్యం చేయలేక ఉన్నదాంతోనే సంతృప్తి పడే ప్రయత్నాలు జరుగుతాయి. పిల్లలు, వారి చదువులు, పిల్లల యొక్క ఆరోగ్య స్థితిగతుల గురించి కొంతవరకు కాస్త డిసప్పాయింట్ అయినప్పటికీ కొద్దిగా ముందస్తు కాలంలో తప్పకుండా మీకు మంచి జరిగే ప్రయత్నం ఉంటుంది. అలాగే జరిగే సమస్యలన్నీ కూడా మీకు మీ స్వతహాగా కాలకర్మం వల్ల జరిగేవి కొంత అయితే, జనుల వలన, నరుల దృష్టి వలన, మీ మీద ఉన్న జను ఏడుపు వలన కూడా మీకు ఆందోళనలు, సమస్యలు, ఇబ్బందులు కలిగేటటువంటి ప్రమాదాలు కూడా అధికంగా ఉంటాయి. కాబట్టి ఏదైతే మీ మీద ఉన్నటువంటి జన ఏడుపు, జనదృష్టి ప్రభావం అధికంగా ఉంటుందో వీటి నుంచి కాస్త బయటపడేంత వరకు కొద్దిగా మీకు రానున్నది నూతన సంవత్సరం కాబట్టి ఈ నెల 29వ తారీఖు అంటే ఈ 16 నుంచి 31లో 29వ తారీఖు సాయంత్రం వేళ పసుపు, కుంకుమ, అక్షంతలు, నవధాన్యాలు, తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు కలిపి ఒక నల్లటి వస్త్రాల్లో కట్టి ప్రతిదీ పిడికిడి చొప్పున కట్టి 29వ తారీఖు రాత్రి ఇంటి గుమ్మానికి సింహద్వారాన్ని కట్టండి. 31వ తారీఖు సాయంత్రానికి మాత్రం వాటిని తీసి ఏదైనా నీళ్ళలో కానీ గంగలో కానీ వేయగలిగినట్టుగా కొంత మీలో ఉన్నటువంటి నెగిటివ్ వైబ్రేషన్స్ అనేది పోయి పాజిటివ్గా కాస్త మీకు అనుకూలత, మనశ్శాంతి, ప్రశాంతత లభించే పరిస్థితులు కూడా తప్పకుండా జరుగుతాయి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.